కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై తొమ్మిదవ వార్డులో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరికలు జరిగాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మంచి కార్యక్రమాలతో పాటు అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నారని వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక పేర్కొన్నారు. స్థానిక పార్టీ కార్యాలయంలో municipal vice chairman Naseer Ahmed, Y C P నాయకులు ప్రతాప్ రెడ్డిల ఆధ్వర్యంలో గోకారంబలతో పాటు పలువురు టీడీపీ నుంచి బుట్టా రేణుక సమక్షంలో వైసీపీలోకి చేరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగనన్నే మళ్లీ రావాలంటూ ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలో చేరి మద్దతు తెలుపుతున్నారని, వారికి మా నుంచి పూర్తి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. జరిగే ఎన్నికల్లో తమ గెలుపునకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బుట్టా నీలకంఠ, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నుంచి గోకారమ్మ గారు ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పట్టణ అధ్యక్షులు అదే నసీర్ నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు గోకారమ్మ గారు ఒక ఎనభై మంది కుటుంబాలతో కలిసి ఇవాళ టీడీపీ నుంచి వైఎస్ఆర్ సిపిలోకి రావడం జరిగింది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏ జగనన్న చేస్తున్న ప్రతి మంచి కార్యక్రమాలకు అందరూ కూడా స్పందిస్తూ మాకందరికీ మద్దతు తెలిపేందుకు ఇవాళ గోకారమ్మ గారు స్వచ్ఛందంగా ఈ రోజు పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరూ మహిళలు అంటే అందరూ కూడా ఇక్కడ చూడొచ్చు మీరు, వీళ్ళందరూ కూడా చాలా స్వచ్ఛందంగా వాళ్ళు మద్దతు తెలిపేందుకు ఇవాళ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇలాగే అందరూ ప్రతి ఒక్కరూ కూడా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, జగనన్నే రావాలి మళ్ళీ అని అంటూ మరీ మనం మంచి సుపరిపాలన అందాలి అంటే మరీ జగనన్నే రావాలి అంటూ ఈ రోజు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి వారి పూర్తి మద్దతు మాకు అందిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు వారు ఏదైతే జాయిన్ అయ్యారో వాళ్ళు ఎటువంటి కోరికలు లేవు, ఏమీ లేవు, స్వచ్ఛందంగా చాలా క్లియర్ హార్ట్ తోటి ఇవాళ జాయిన్ అవ్వడం జరుగుతుంది. మరి.